అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఛాయాచిత్రం, రచించిన వారు చరణ్ గారు. ఛ, దిక్కుమాలిన వర్షం వారం నుండి కురుస్తూనే ఉంది. ఎడతెగని వానని తిట్టుకుంది రీతు. డిన్నర్కి అవినాష్ వచ్చే టైం అయింది, నీకొక్కసారి చెప్తే అర్థం కాదు, కళ్యాణ్ అరిశాడు. అప్పుడే పట్టుకున్న హ్యాండ్ బ్యాగ్ లోపల పెట్టి, ఇదిగో అయిపోయింది, జస్ట్ 15 minutes కిచెన్లోకి పరిగెత్తింది. న్యూడిల్స్ లాంటి జుట్టుకి క్లిప్పు బిగించి వెజిటబుల్స్ పట్టుకుంది. కాలేజ్లో కొన్న కెమెరా D40ని అలాగే జాగ్రత్తగా పట్టుకునేది. పిట్టలు సీతాకోక చిలుకలు తీసి మురిసిపోయేది. పెళ్లి కాగానే కెమెరా మాయమై అనేక పరికరాలు చేతిలోకొచ్చాయి. కళ ఇంటి పనుల్లోనూ అతనికి కట్టే లంచ్ బాక్సుల్లోనూ ఇరుక్కుపోయింది. రోజంతా టీవీతో, వాషింగ్ మిషన్తో, పక్కింటావిడితో, ఈ బోర్డంతో కూడా బోర్ కొట్టేసింది. ఎవరైనా అంత స్పెషల్ ఏంటి? అడిగింది రీతు. క్యాంపస్లో నా ఇంటర్నేషనల్ సెమినార్ సక్సెస్ అయినందుకు పార్టీ ఇచ్చా కదా, తను మిస్ అయ్యాడు. తను చెప్తేనే నేను సెమినార్కి పేపర్ సబ్మిషన్ చేశాను. రీతు అటు చూసింది. కనపడని తన కెమెరా గురించి అడుగుదామా? ఎప్పట్లా కసిరితే? బెరుకుగా బయటికి చూసింది. ధారగా నింగి వగపు. కాలింగ్ బెల్ పిలిస్తే వెళ్ళి డోర్ తీసింది రీతు. నల్ల కళ్ళద్దాలతో అతను, చేతిలో సన్నటి స్టిక్. అరెరే మీరా, నేనింకెవరో అనుకున్నానే. కళ్ళు ఇంతవి చేసి చూసింది. యా, చూశారా రీతు, నా మాట నిజమైంది. ఆ నవ్వు, ఆ ఒత్తైన జుట్టు, మంచి రంగు చూశాక అదొక్కటే అతనికి ఉండకూడని లోపం అని 16వసారి అనుకుంది. బయటికి వచ్చిన కళ్యాణ్, ఏ మాట నిజమైంది, మీరెలా పరిచయం అడిగాడు. ఆమె అవినాష్ని చూసి నవ్వింది. కళ్యాణ్ ఆమెకెదురుగా వచ్చి నిలబడ్డాడు. అది మీ సెమినార్ రోజు నా పక్క సీట్లో కూర్చున్నారు, అలా పరిచయం అంతే. వెళ్ళిపోయింది. రీతు, ఈ మధ్య నీకు మతిమరుపు పెరుగుతుంది. లంచ్ బాక్స్లో పెరుగు పెట్టడం మర్చిపోయావు. Half mind fellow. హా, ఇప్పుడదెందుకు గుర్తొచ్చిందో అని అనుకుంటూ సారీ అని అవినాష్ వైపు ఇబ్బందిగా చూసింది. అతను స్పందించలేదు. విచిత్రం, నిజంగా విచిత్రం అతని పరిచయం. వారం క్రితం అరండల్పేట రోడ్ నంబర్ 12 నుంచి ప్రయాణం. ఎదురుగా డైక్మన్ ఆడిటోరియం, ANU campus. ఉదయం 11 గంటలకే సెమినార్. రీతు స్టేజ్ మీదున్న కళ్యాణ్ని చూస్తూ నడుస్తుంది. ఒక్కసారిగా దబ్బంటూ తూలి పడబోయింది. వెంటనే చేతికర్రని వెనక్కి లాక్కొని, ఆ సారీ మేడం అన్నాడు నల్ల కళ్ళద్దాల అవినాష్.
It's okay కదలబోయి ఆగింది రీతు. నేను మేడం అని ఎలా? ఈ మధ్య ఆడ పెర్ఫ్యూమ్ మగ పెర్ఫ్యూమ్ అని వచ్చాయి కదా, మేబీ అంతే అయి ఉండొచ్చు. ఓకే అని అడిగేసింది. మేడం, మీ న్యూస్ పేపర్ చూపించాడు. అనుమానంగా పేపర్ లాక్కుంది. మీతో పాటే మీ హ్యాండ్ బ్యాగ్ కూడా నన్ను తగిలింది మేడం, పేపర్ నా ఒళ్ళో పడింది చెప్పాడు అవినాష్. సరే అంటూ పక్క సీట్లో కూర్చుని, ఇంట్రెస్టింగ్ మీ అబ్జర్వేషన్, ఇంకా ఏం తెలుసు? రీతు అడిగింది. మీ గురించా? ప్రతి అమ్మాయి తన గురించి అవతల వాళ్ళకి ఎంతో కొంత తెలియాలని, వాళ్ళు తమ గురించి మాట్లాడాలని కోరుకుంటారు కదా. మేబీ దానికి జెండర్ డిఫరెన్స్ లేదు, ఎవ్రీబడి is like that ఆమె తిరిగంది. అయితే ఇప్పుడు కళ్యాణ్ మెదడు ఏం ఆలోచిస్తుంది చెప్పండి అన్నాడతను. ప్రొఫెసర్ గారు మాకు మాకు గొడవలు పెట్టేలా ఉన్నారు అందామె. కొత్తగా నేను పెట్టడం ఏముంది మేడం అన్నాడతను. తల తిప్పి అతన్ని తెరిపారా చూసింది. తన స్పీచ్తో తన గురించి అందరూ మాట్లాడుకోవాలి, అబ్బురపడాలి అనుకుంటాడు కళ్యాణ్ అంది. అదే మీరైతే? అడిగాడతను. ఆడవాళ్ళు తమ గురించి కాకుండా తాము చేసే పని గురించి మాట్లాడితే బాగుండు అనుకుంటారు. That's like recognition. So దీనికి కూడా జెండర్ డిఫరెన్స్ లేదుగా మేడం. అవినాష్ అనగానే నిజంగా తేడా లేదా? నాకలా లేదే రీతు తనలో తానే నెమరవేసుకుంది. మొదటి సెషన్ ముగిసింది. Tea break. మధ్యాహ్నం ఒక్కో చినుకు క్యాంపస్ చెట్లని తడుపుతున్నాయి. క్యాంటీన్లో టీ తాగుతూ జనం. ఇంతలో కెమెరా సౌండ్ వినపడింది. ఓ, ఫోటో తీశారా? అతనన్నాడు. హా, నిజానికి దీనికోసమే ఇక్కడికొచ్చాను అంటూ హాయిగా నవ్వేసింది. ఓ, అంతలా నవ్వితే తెల్లటి మీ నవ్వుని ఫోటో తీసేయొచ్చు అవినాష్ అన్నాడు. ఆశ్చర్యంగా చూసి, బానే పొగుడుతున్నారు, అయినా నవ్వుకి రంగుంటుందా అడిగింది రీతు. ప్రతి భావానికి ఉంటుంది మేడం, రంగులు తెలియని నాకు దాన్ని గుర్తించడంలో ఓ అనుభూతుంది. ఆహా, is it? అసలు మీకు తెలుపు రంగు ఎలా ఉంటుందో తెలుసా? కళ్ళజోడు వల్లనో కళ్ళల్లో జీవం లేకపోవడం వలనో అతని భావాలు అంతు చిక్కలేదు. మనసుకి ఏ ఆలోచన లేని స్థితిలో ఓ నిర్మలత్వం మనసంతా పరుచుకునుంటుంది. అది నాకు కనిపిస్తుంది. అదే తెలుపు. అతి తక్కువ సార్లు ఆనంద సమయాల్లో కలిగేది, మనోనేత్రం చూడగలిగేది. Wow, excellent. మీరన్నట్టు మనసుకు ఆ నిర్మలత్వం కలిగి ఇప్పుడే ఒక పిక్ తీసా. అదేమంత గొప్పగా లేదు, మొబైల్లో కదా. ఫోటోకి కావాల్సింది మంచి కెమెరా కాదు, మంచి దృష్టి అన్నాడతను. ఆమె టీ కప్ విసురుగా పక్కన పెట్టి, కళ్యాణ్ చెప్పినట్లు చెప్తున్నారు, మీరు కూడా ఏంటి? నిజంగా నాకంత గొప్పగా ఆలోచించడం రాదనా? నాకు చేత కాదనా?
మంచి ప్రాంతాలు బంధించాలని ఊరంతా తిరిగి ఏది బాగుందో గుర్తించలేని అయోమయం. సరిగ్గా ఒక్క ఫోటో కూడా తీయలేక ఇంటికి వెళ్ళడం గుర్తొచ్చాయి. హా, నేను పిక్ చూపించినప్పుడు కళ్యాణ్ ఓ నవ్వు నవ్వాడు, ఓటమిని శాంక్షన్ చేసినట్టు అంది. సరిపోయింది. తననడం అదే నిజమని మీరనుకోవడం. It's a dilemma. మనం మళ్ళీ కలిశాక ఈ అభిప్రాయం ఉండకపోవచ్చు అవినాష్ అన్నాడు. అరే, మళ్ళీ కలుస్తామా? అదెలా? మేబీ మేడం, కలవచ్చు. బాయ్. అతను వెళ్ళిపోయాడు. ఒక్క రోజులో అనేకసార్లు సర్ప్రైజ్ చేసిన అతన్ని ఓ వింతలా అలా చూస్తూనే ఉంది రీతు. అవినాష్ ఇంటికొచ్చాక డిన్నర్ కార్యక్రమం అయిపోయింది. టెర్రస్ మీద వానతుంపర్లు తాకుతూ నిలబడ్డారు. ఏంటి సార్, ఆవిడ పిక్స్ మీకు నచ్చట్లేదు కదూ? అయినా ఆమె తీయడం ఆపకుంటే ఏం చేస్తారు? అవినాష్ అన్నాడు కళ్యాణ్ తోటి. అలా చేస్తే అదే మా బంధానికి ఆఖరి రోజు. ఎలా ఆపాలో నాకు తెలుసు అని ఫోన్ మోగటంతో లోనికి వెళ్ళాడు. కళ్యాణ్ లోపలికి వెళ్లడంతోనే రీతు వచ్చింది. వస్తూనే, మీతో మాట్లాడుతుంటే నాకు బాగుంటుంది అంటూ అవినాష్తో చెప్తూ నవ్వింది. Thanks. ఇంతకీ ఆ రోజు నా ఒళ్ళో పడ్డ న్యూస్ పేపర్లో ఏముంది? అవినాష్ అడిగాడు. అది నా స్ఫూర్తి. ఆ ఆర్టికల్లో చేతిలో కెమెరాతో స్టైల్గా ఉన్న మార్గరెట్ వైట్. కాసేపు చూశాక ఆమెలో నా మొహమే కనపడింది. నాజీ నుంచి గాంధీజీ దాకా ఎన్నో హిస్టరికల్ చిత్రాలు తీసిన ఆమె అమెరికన్ ఫోటోగ్రాఫర్ మార్గరెట్. ఆమెని స్ఫూర్తిగా తీసుకున్నారు. సరే, మరెందుకు ఈ భయం? అడిగాడు అవినాష్. అదే తెలీదు. ఫొటోస్ తీస్తుంటే ఏదో భయం డిస్టర్బ్ చేస్తుంది. భయపడండి, అలాగే భయపడండి సూటిగా అన్నాడు. హా, ఇతను కూడా కళ్యాణ్ లాంటివాడే అనుకొని ఊరుకుంది. కాసేపటికి కళ్యాణ్ అతన్ని డ్రాప్ చేసొచ్చాడు. సోఫాలో ఒరిగిన భార్యని చూసి, ఇంతకీ తనన్న మాటేమిటి? ఏం నిజమైంది? గొంతు పెంచాడు. కామ్గా ఉంది. అతని కేకకి అపార్ట్మెంట్ అదిరిపడింది. పక్క ఫ్లాట్ వాళ్ళొచ్చి తలుపు కొట్టారు. అవమానంగా చూసింది. అతని కొరకర చూపుకి వెళ్ళిపోయారు. రీతూకి చెప్పక తప్పలేదు, నేను ఫోటోలు తీయగలనని అతని ఉద్దేశం. ఆ మాట వినగానే, హ, గుడ్డోడు కుంటోడికి దారి చూపడం అంటే ఇదే. మొన్న తీసిన ఫోటోల్లో ఆ ఆకులు ఈకలు డస్ట్బిన్లా ఉంది. సన్ రైజ్లో థీమ్ లేదు, సిల్అవుట్ పిక్లో లైఫ్ లేదు. కళ్యాణ్ అపహాస్యం చేశాడు. గొప్ప ఫోటో తీసి ఎలాగైనా మీ ఇద్దరికీ చూపిస్తాను అని వడివడిగా వెళ్ళిపోయింది. అతని నవ్వు ఇంకా పెద్దదైంది. మరోసారి అవినాష్ ఇంటికొచ్చాడు. సరిగ్గా అప్పుడే తుఫాన్ లోతట్టు ప్రాంతాల్ని ముంచేస్తుంది.
ఊర్లల్లోకి బస్సులు తిరగట్లేదు. సెల్లార్ నిండిపోయింది. బయటికెవరూ వెళ్ళట్లేదు. కిచెన్లో ఏదో శపథం చేసేశా, ఈసారి ఓడిపోకూడదు తనకి తనే చెప్పుకుంటోంది రీతు. అబ్బబ్బా, ఇంత లేట్ చేస్తే ఎలా? కసిరి ఆమె తెచ్చిన పకోడీ అందుకొని అవినాష్కిచ్చాడు. వెళ్దామా? అవినాష్ అడిగాడు. ఇప్పుడేగా వచ్చారు, అప్పుడే ఎక్కడికి? అంది రీతు. ఆమె రియాక్షన్ ఊహించలేదు కళ్యాణ్. తానే బదిలిచ్చాడు. తుఫాన్ తగ్గే వరకు ఉంటాడని అనుకున్నాను. బట్ తన వైఫ్ దీప పెసర్లంకలో వాళ్ళమ్మ దగ్గరుంది. She carrying. Holidays కదా, వెళ్తానంటున్నాడు. కార్లో డ్రాప్ చేయాలి. రీతు అవినాష్తో ఓహ్ గుడ్ అని బయటికి చూసింది. వర్షం మరింత పెద్దదైంది. ఉస్సూరుమని మళ్ళీ కూర్చున్నారు. ఇంతకీ మీ కెమెరా ఏది? వర్షం ఫోటోగ్రాఫర్లకి నచ్చిన ఋతువు. I think you are missing Avinash అన్నాడు. అది నా కెమెరా ఉండేది, కానీ ఏమైందో తెలీదు. భర్త వైపు చూసింది. కళ్యాణ్ దవడ బిగుసుకుంది. ఆ రోడ్డు పక్కన పకోడీలేసేవాడిని పాఠాలు చెప్పమంటే అవుతుందా? నీ ఫోటోగ్రఫీ కూడా అంతే. ఎందుకు టెన్షన్ తీసుకుంటావు? హాయిగా ఉండక. అరే, మీకు నా పిక్స్ ఎప్పటికీ నచ్చవా? కసిగా అంది. టేబుల్ మీద మొబైల్ తీసి పాతవి చూపించబోయింది. అతను నిర్లక్ష్యంగా అందుకోవడంలో మొబైల్ జారి కింద పడింది. డిస్ప్లే పగిలి ఆఫ్ అయిపోయింది. ఓహ్, జారింది. It's okay, కొత్తది కొందాంలే అంటూ పకోడీ కొరికాడు. జారిందా, జారవిడిచాడా అనుకుంది రీతు. నా వర్క్ చూస్తే కదా మీకు అర్థమయ్యేది అంటూ నసిగింది. కళ్యాణ్ గబుక్కున లేచి గదిలోకి వెళ్ళాడు. ఎందుకో తెలియలేదు. రీతు అవినాష్ని చూసి, ఇది నాలోని కలను తుంచే హిప్నటిజం. ఏదీ నచ్చడు మెచ్చడు. కార్లో తన పక్కనే కూర్చోవచ్చు, విలువలో మాత్రం పక్కన రాకూడదు. బాధపడింది రీతు. నాకు తెలిసి మేబీ ప్రొఫెషనల్ జెలస్, అది ఇంట్లోనూ ఉండొచ్చు రహస్యం విప్పాడు అవినాష్. ఆ మాట వినగానే తుఫాన్కి ఒరిగిన చెట్టులా కదిలిపోయింది. ఈరోజు మీరు నాతో వస్తున్నారు, సరైన సబ్జెక్ట్ని ఫోటో తీస్తున్నారు మాటిచ్చాడు అవినాష్. ఆమె అవాక్కయింది. నిన్న భయపడమన్నాడు, ఇప్పుడు రమ్మంటున్నాడు. ఏది నిజం? హా అంటూ నిట్టూర్చింది. కాసేపటికి బయటికి వచ్చాడు కళ్యాణ్. చేతిలో బ్యాగ్ ఉంది. రీతు కళ్ళల్లో కాంతిరేఖ. అది తన కెమెరా బ్యాగ్. తెచ్చి చేతిలో పెట్టి రా అంటూ చెయ్యి పట్టుకొని బిల్డింగ్ పైకి తీసుకెళ్లాడు. ఒక్క పిక్కు తీ చూద్దాం అన్నాడు కళ్యాణ్. ఊహించని పరీక్ష. నెగ్గితే? రీతు ఆలోచిస్తూనే గురిపెట్టింది.
వర్షంలో తడుస్తూనే ఉన్నారు. అవినాష్కి అదే ఆఖరు అన్న మాటలు గుర్తొచ్చాయి. క్లిక్ మంటూ శబ్దం వినిపించింది. ఏం ఫోటో తీశారు? అడిగాడు అవినాష్. రీతూ చెప్పింది. ఓహ్, సిటీ ఆర్కిటెక్చర్. ఎడంవైపు బిల్డింగ్లు, వర్షానికి మేఘాలు వాటిని మింగేసినట్టు ఉన్నాయి. బహుశా ఆ ఫోటోలో దిగులు అలుముకున్నట్టుంది. అతని వర్ణనకి బిత్తరపోయింది. అలాగే భర్తకి చూపించింది. ఇది ఫ్రేమింగా? మొత్తం ఆకాశమే ఉంది. సిటీస్కేప్ ఎక్కడా? కళ్యాణ్ కౌన్సిలింగ్ ఇచ్చాడు. పిడికిలి మరింత బిగించింది. ఆమె పూర్తిగా కుంగిపోయింది. అవినాష్ వెనక్కి తిరిగి చకచక లిఫ్ట్ని చేరుకున్నాడు. ఫోన్ మోగింది. దీపా చేసింది. నేను బస్టాండ్లో ఉన్న హాస్పిటల్లో ఉన్నాను. వెళ్లేలోపు వర్షం పెద్దదైంది భారంగా అంది. అవినాష్ ఫోన్ పెట్టేశాక ఇద్దరూ కదిలారు. అందరూ కళ్యాణ్ లాంటి వాళ్లే అని దిగులుగా చూసింది రీతు. అవినాష్ ఆగి, రీతు మీరు రావచ్చుగా, మీకు లాంగ్ డ్రైవ్ అనుకోండి దీర్ఘం తీశాడు. కళ్యాణ్ తన మనసులోనే మేమెప్పుడూ అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళలేదే అని అనుకున్నాడు. రీతు కెమెరాతో సహా బయలుదేరింది. కారు ఆమె కలల్ని కనడానికి నీళ్లని తోసుకుంటూ కదిలింది. వర్షానికి రోడ్లు మునిగిపోయాయి. అన్ని ఛానల్స్లోనూ బ్రేకింగ్ న్యూస్. అయినా ఇన్ని సంగతులు ఎలా గ్రహిస్తారు? ఏదో జీనీలా. రీతు వెనక సీట్లో నుంచి గుసగుసగా అంది. ఏముంది, ప్రపంచంలో జరిగే ప్రతి దాన్ని అనుభూతి చెందడమే అవినాష్ అన్నాడు. ఓహో, అయితే అనుభూతిని ఏ భావాలతో ఏ రూపాలతో పోల్చాలో తెలియకనా నాలో భయం? రీతు సాలోచనగా అంది. అంతేగా మరి అన్నాడు అవినాష్. అయితే చెప్పండి, మీరు చందమామని చూసిన అనుభూతి మీకైతే ఎలా ఉంటుంది? అతనికే పరీక్ష పెట్టింది. ఎలా అంటే నేను తాకిన దీపా ముఖంలా. అవినాష్ మొహంలో ఆనందం. రీతు కళ్ళు మెరిశాయి. మరి అందం, గుణం, రంగులు, మూడ్స్ ఇవెలా? మీ అనుమానం నీలం, గంభీరం నలుపు, బాధ బూడిద రంగు. నలుపు చెడు కదా, నాకు కనపడేది నలుపే. అప్పుడు నేను ఈ లోకమే చెడ్డదనుకోవాలి. మరి సూర్యోదయం? కళాత్మకతకి తాత్వికతకి మధ్యన ఉన్న తన సందిగ్ధాన్ని ఓ ప్రవక్త ముందు పరిచినట్టు పరిచింది రీతు. అవినాష్ కాస్త గాలి తీసుకొని, ఉదయాన్నే ఒంటిని తాకే లేత కిరణాల వేడి, స్వచ్ఛమైన గాలితో పాటు దీపాకురులు నా మొహాన్ని తాకుతున్నప్పుడు కలిగే భావన, అదే సూర్యుడు మేఘాన్ని రాసుకుంటూ ఉదయించే అనుభూతి. రీతు అవినాష్కి ఎంత దగ్గరగా ఉందో అప్పుడు గ్రహించింది. కాస్త వెనక్కి జరిగి కూర్చుంది. అనుభూతిని మర్చిపోతే ఇదిగో మీలా యాంత్రికంగా మారుతాం అతనన్నాడు. ఉలిక్కి పడింది.
అందుకే నాకు రావట్లేదా అని అడిగింది. కళ్యాణ్ తన పాచిక అవినాష్ వేశాడని గర్వంగా చూశాడు. ప్రతి చర్యకి అంతిమ గమ్యం అనుభూతి. అది కొందరి బతుకుల్లో నుంచి క్రమంగా మాయమవుతుంది అవినాష్ అన్నాడు. ఆహా, లేదు లేదు, దాన్ని మరొకరు తీసి ఎటో విసిరేస్తున్నారు రీతు అంది. ఎవరు ఎవరు విసిరేస్తున్నారు? మధ్యలో దూరాడు కళ్యాణ్. నీకు తెలీదా? ఇప్పుడు తను వరద నీళ్ళని బురద కుంటల్ని ఫోటో తీయమంటావా? కళ్యాణ్ సార్, బతుకు ఛిద్రమైనప్పుడే మనుషుల్లోని మరో కోణం దొరుకుతుంది. సిద్ధార్థుడు బుద్ధుడైన వైనంలాగా కళ్ళతో కాదు మనోనేత్రంతో చూడాలి. అప్పుడే గాఢత తెలుస్తుంది ఆలకించింది రీతు. ప్రొఫెషన్ ఓ చిన్న నిచ్చెన. భార్యని అది ఎక్కితే పడతావన్న భయాన్ని నూరిపోస్తారు కొందరు. లేకుంటే సగం ఎక్కాక ఆ నిచ్చెనని తన్నేస్తారు. ఆ మాట వినగానే సర్రన బ్రేక్ తొక్కాడు కళ్యాణ్. పళ్ళు బిగబట్టి చూశాడు. కారు దిగాడు. ప్రకృతి భయపడినట్టు అంతా స్తబ్దుగా ఉంది. ఊరంతా చెరువులా కనిపిస్తుంది. లెఫ్ట్ తీసుకుంది కారు. వాతావరణం ధ్యానముద్రలో ఉంది వాళ్ళలాగా. ఇంతలో గోతిలో టైర్ ఇరుక్కుంది. దాంతో ఊరి మొదట్లోనే దిగక తప్పలేదు. మోకాలి లోతు నీళ్లల్లో అవినాష్, వెనకాలే రీతు, కళ్యాణ్. ఏంటో చీకటిని మాత్రమే చూసేవాడు నాకు ప్రపంచాన్ని చూపిస్తాడట. మమ్మల్ని ఎవరు జంట అనుకోరుగా. నో ఛాన్స్ అంటూ నవ్వుకుంది రీతు. తన అద్భుతమైన పిక్ తీస్తే అదే ఆఖరు. కానీ తన గెలవాలి. ఎలా? అవినాష్ అంతర్మథనం. ఓవైపు దీపా కాల్ చేస్తూనే ఉంది. ఊర్లో ప్రభుత్వ హాస్పిటల్ దాకా వచ్చారు. అది స్విమ్మింగ్ పూల్ అయింది. ఓ ఇంటి ముందు జనం, ముసలామె ఏడుపు. నిండా 10 ఏళ్లుండవు. ఆమె మనవడు నీళ్ళల్లో మునిగి చనిపోయాడట. తెగని శోకం. రీతు గుండె దడదడలాడింది. అవినాష్ అన్నాడు, ఆవిడ ఏడుపు విన్నారా? ఆ బాధని బంధించండి క్విక్. అందులో ఏం తీయాలో ఆమెకు అర్థం కాలేదు. తీయాలని ఉన్న గజిబిజి చిక్కుబడ్డ చిత్రం అనిపిస్తుంది. రీతు ఆలోచిస్తూనే ఉంది. ఆమె మొహమా, పిల్లాడి శవమా? ఏంటి ఆలోచిస్తున్నారు అన్నాడు అవినాష్. అది అని చెప్పబోతుంది. ఏంటో భయం, తన మనసులోనే భయం. నీకు చేత కావట్లేదన్న భయమే కొంతకాలానికి నీ పని పూర్తి చేసేలా ప్రేరేపిస్తుందట. It is logotherapy. ఇంతకాలం ఆ భయాన్ని మోసావు, ఇప్పుడు ఈ నీళ్ళల్లో విసిరే. మనిషి నిశ్చలమైంది, ముందుకి కదలట్లేదు. కళ్యాణ్ ఏళ్లుగా ఆమెలో పోసిన బేలతనం అది. రీతుని పిలిచాడు. మళ్ళీ పలకలేదు.
భర్తని చూసింది. అతని చూపులో తనే గెలిచానన్న అహం మరింత చిదిమేసింది. కెమెరా వణుకుతోంది. చేతిలో నుంచి జారేలా ఉంది. అవినాష్ కసిరి నీళ్లని తోసుకుంటూ హాస్పిటల్ ప్రాంగణంలోకి వెళ్ళాడు. బహుశా తొలిసారి అతను తన అసహనాన్ని చూపిస్తున్నాడు. కారిడార్లో కూర్చొనుంది దీప. భర్తని చూడగానే విచ్చుకున్న మొహంతో లేచింది. కుండలాంటి కడుపు మీద చేయి పెట్టుకొని భారంగా అడుగులు వేసి పిలిచింది. భర్త చేయి అందించాడు. అందుకుంది భార్య. మెట్లు దిగి నీళ్లల్లోకొచ్చింది. చూస్తుంటే ఇద్దరూ ఒకేలా నడుస్తున్నారు, ఒకే నిష్పత్తిలో. అవినాష్ చెయ్యి పట్టుకొని ముందుకు నడుస్తుంటే రీతుకి టెలిస్కోప్తో భూమిని చంద్రుణ్ణి ఒకే ఫ్రేములో చూసినట్టుంది. ఆ భ్రమణం పరిభ్రమణం ఇరువురిలోనూ. గట్టిగా ఊపిరి తీసుకొని కెమెరా గురిపెట్టింది. క్లిక్ మనిపించింది. కళ్యాణ్ గబుక్కున తొంగి చూశాడు. ఎప్పటిలా అదోలా నవ్వాడు, ఎప్పటికీ అంగీకరించను అన్నట్టు. రీతు వాళ్ల వైపే చూస్తూ ఆ నడకలో ఎవరు ఎవరికి తోడిచ్చారో తెలియడం లేదు. బహుశా ఒకరికొకరు కావచ్చు. అతనికి ఆమె చూపు కావచ్చు, ఆమెకి అతను ఊతకర్ర కావచ్చు. భర్త వైపు చూసింది. రీతు మాటలకి అతని కళ్ళల్లో ఇంతకు ముందున్న అనిశ్చితి మాయమైంది. చిన్న ఉలికిపాటుతో ఆ పిక్ మళ్ళీ చూశాడు. మళ్ళీ మళ్ళీ చూశాడు కళ్యాణ్. నిజమే, అది ఒకరికొకరు చేయూత ఇచ్చినట్టుంది. తుఫాన్ ఆగకుండానే మబ్బులు వీడిపోయాయి. భార్య కళ్ళల్లోకి చూడలేదు. తల తిప్పేసుకున్నాడు. చీకటి చిక్కబడుతుండగా రెండు జంటలు ఇళ్ళకి వెళ్ళిపోయాయి. కొన్నాళ్ల తర్వాత ఆ ఫోటో వాళ్ళింట్లోనే కాదు, అనేక చోట్ల రీతు కీర్తిలా నిలబడింది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.